సాహితీ మిత్రులకు నమస్తే. Kanthi Nalluri కథల ఛానల్కు స్వాగతం. కార్మిక కర్షక మహిళల కథల సమాహారంలో జి.కళ్యాణరావు గారి నేరస్తులు కథ వినిపించబోతున్నాను. కళ్యాణరావు గారు సుప్రసిద్ధ నవల అంటరాని వసంతం, నేనేమడిగానని కథల సంపుటి, దాదాపు 10 నాటికలు, నాటకాలు, అనేక కవితలు, వ్యాసాలు రాశారు. అంటరాని వసంతం ఇంగ్లీషు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లోనికి అనువాదమైంది. ఈ నవల 6 సార్లు ముద్రింపబడింది ఇప్పటి వరకు. ఈ నవలపై రీసెర్చ్ చేసి ఎంఫిల్, పిహెచ్డీలు చేశారు చాలామంది. జి.కళ్యాణరావు గారు 6 సంవత్సరాలు అధ్యక్షునిగా, కార్యదర్శిగా పనిచేశారు. కథ విందామా? కథ పేరు నేరస్తులు. జీవించటం పాపం కాదు, జీవించాలనుకోవడం నేరం కాదు. జీవితానికి సంబంధించిన ఈ మాటలు మేధావులు అనాల్సిన అవసరం లేదు, మహాత్ములు బోధించాల్సిన విషయం కాదు. దానికోసం ఓ వేదిక తయారు చేసి జనం చప్పట్ల మధ్య సుదీర్ఘ ఉపన్యాసాలు దంచాల్సిన పని లేదు. మీరు జీవించాలనుకుంటారు, మీ చుట్టూ అనేక మంది జీవించాలనుకుంటారు. అట్లా చేస్తూ మీరు పాపం చేయడం లేదు, నేరం చేయడం లేదు. నేను అంతే, నా భర్త అంతే. కాకపోతే మేము జీవించాలనుకున్న పద్ధతి వేరు కావచ్చు, అది ఈ ప్రభుత్వానికి నచ్చకపోవచ్చు, నాకు అటు ఇటు నిలబడ్డ పోలీసులకు నచ్చకపోవచ్చు, ఇంకొద్ది నిమిషాల్లో నా జీవితం మీద తీర్పు ఇవ్వబోయే జడ్జికి నచ్చకపోవచ్చు. వీళ్లకు నచ్చనంత మాత్రాన అది నేరం కాదు, అది పాపం కాదు. నాకు తెలుసు, నా పేరు వాళ్ళు 3 సార్లు పిలుస్తారు. మూడోసారి పిలిచినప్పుడు నేను లోపలికి వెడతాను. అప్పటిదాకా బోన్లో ఉండే చుంచెలుక నా కళ్ళ ముందే పారిపోతుంది. నన్ను మాట్లాడించడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. నేను మాట్లాడను. మాటలు రాక కాదు, గతమంతా నేను మాట్లాడిన మాటలతో రికార్డ్ అయి ఉంది. ఆ రికార్డంతా కోర్టు హాల్లో ఈ పందికొక్కుల అరుపుల మధ్య, ఈ ఎలుగుబంట్ల తీర్పుల కోసం మళ్ళీ మళ్ళీ వినిపించలేను. నేను వీళ్లకు చాలాసార్లు చెప్పాను, నేను జీవితాన్ని ప్రేమిస్తున్నాను, దాని ఇలువల్ని, ఉనికిని సమాధి చేసే ఈ వ్యవస్థని ద్వేషిస్తున్నాను. ప్రేమించడం కోసం జీవించాలనుకుంటున్నాను, ద్వేషించడం కోసం జీవించాలనుకుంటున్నాను. ప్రజల్ని ప్రేమించటం నేరం కాదు, దోపిడీని ద్వేషించడం పాపం కాదు. ఇంతకన్నా ఇలువైన మాటలు ఏమున్నాయి ఈ నేల మీద?
ఈ మాటలు చాలు నన్ను విడుదల చేయడానికి, నేను ఇష్టంగా ముద్దాడే నా బాబు దగ్గరకు పంపేయడానికి, నా భర్త సమాధి మీద ఓ చిన్న రోజా మొక్కను నాటుకునే అవకాశం ఇవ్వడానికి, నా జనంతో కలిసి జీవించేలా చేయడానికి. కానీ నాకు తెలుసు వాళ్ళు అట్లా చేయరు. మళ్ళీ ఆ గదిలోకే, ఆ చీకటి కొట్లోకే. కనీసం నన్ను నా భర్త నుంచిన చీకటి కొట్లో ఉంచినా బాగుండుననిపిస్తుంది. ఆ గది ఇంకా ఖాళీగానే ఉంది. ఆ గది గోడల మీద నా భర్త రాసిన నెత్తుటి నినాదాలు ఇంకా చెరిగిపోలేదు. అక్కడ నాకు చీకటి కనిపించదు. అక్కడ నా భర్త కన్నా మహోన్నత స్వప్నాలన్నీ నిక్షిప్తం చేయబడి ఉంటాయి. ఆ కలల కళ్ళు వెన్నెల వర్షించేవి, వెలుగును ప్రసరించేవి. ఆ వెలుగు వెన్నెల అనుభవించిన నాకు మాత్రమే తెలుసు. అనంతంగా పరుచుకున్న సముద్ర జలాల అంచున విశాల భూభాగంలో ఏపుగా పెరిగిన చెట్ల మధ్య ఇసుక దిబ్బల కింద భాగంలో ఓ చిన్ని గ్రామం. ఆ ప్రాంతాల్లో అన్ని గ్రామాల్లాగే అది ఓ పేద గ్రామం. అక్కడే మేం కలుసుకున్నాం, మాట్లాడుకున్నాం. మాకు పైన ఆకాశం ఉంది, మా ముందు మౌనంగా రోదిస్తున్న సముద్రం ఉంది, మా వెనక తాటాకు ఇళ్లల్లో మినుకు మినుకుమంటున్న దీపాలున్నాయి. అప్పుడు ఆ మాటలు నా గుండెల్లో రాసుకున్నాను. వెలుగు పంచే సూర్యుడు, వెన్నెల్నిచ్చే చంద్రుడు, పంటలిచ్చే భూమి. వెలుగుని, వెన్నెల్ని, పంటని కొందరి కోసం కాక అందరి కోసం ఇస్తూ నేరం చేస్తున్నాయి. అంత గొప్ప నేరం మేం చేస్తున్నాము. మా నేరంలో భాగం పంచుకుంటానంటే మన స్నేహం శాశ్వతం కావడానికి నాకు అభ్యంతరం లేదు అతను అన్నాడు. వెలుగు, వెన్నెల, పంట కలిసి మాట్లాడినట్టు మాట్లాడిన ఆయన మాటల్లోకి మనసులోకి తొంగి చూశాను. తారలు మెరుస్తున్న ఈ ఆకాశంలో సగం నేను, గంభీరంగా ఎగిసిపడే ఈ సముద్రంలో సగం నేను. ఈ మాటల్ని నా మనసు అతనికి చెప్పాలనుకుంది. నేస్తం, ఈ ఉద్యమంలో సగం నేను. మహోన్నత మానవ ప్రవాహాల మధ్య నేను జీవిస్తున్నాను, జీవితాన్ని చూస్తున్నాను. ఎంత గొప్ప ఆనకట్ట కట్టినా ఆగని ఈ ప్రవాహంలాగా ఎంత అణిచివేతకు గురి చేయబడ్డా నా జీవితం అజేయమైంది. ఎందుకో తెలుసా? జీవితం కాబట్టి, మృత్యువు కన్నా శక్తివంతమైనది కాబట్టి. ఒకచోట అణిచివేయబడ్డా మరొక చోట వికసిస్తుంది కాబట్టి.
ఈ మాటలు నేనన్నాక నా కేసి చూశాడు. నా నేస్తం నా చేయి పట్టుకున్నాడు. సముద్ర కెరటాలు తడిపిన ఇసుక దారుల మీద మా పాదాలు చేసిన పాదాల గుర్తులు నా మనసులో నుంచి చెరిగిపోవు. మీకు జీవితం మీద ఆశ లేకపోతే గాంధీ వీధిలో 16వ నంబర్ తలుపు కొట్టండి. అక్కడ పోలీసు ఆఫీసర్ని అడగండి. పార్వతీ తాలూకా వస్తువులు ఎక్కడ దాచారో చెప్పమనండి. పొరపాటున అవి మీకు చూపితే వాటిల్లో ఓ పాతబడ్డ ఫోటో ఉంటుంది. ఆ ఫోటోలోకి చూశాక వెనుక రాసిన అక్షరాలు చదవండి. జీవితం ఎప్పుడూ అందమైందే. అందులోనూ పోరాట జీవితం మరీ అందమైంది. అందుకే మన కలయికలో ఇంత అందముంది. మీరు స్పందించే క్షణాలకు నేను అడ్డుపడుతున్నాను. నిజానికి నా జ్ఞాపకాలన్నీ నేను నెమరువేసుకుంటున్నాను. ఇంకో 10 నిమిషాల్లో తొలికోడి కూత కోసం సిద్ధంగా ఉంది. ఆకుల మీద మంచు కురుస్తున్న శబ్దం. ఆ నెలకది చివరి రోజు. నేను నా భర్త కోసం ఎదురు చూస్తున్నాను. 10 గంటలకల్లా రావాల్సింది. బాగా పొద్దుపోయి రావడం, అసలు రాకపోవడం ఆయనకు మామూలే. కానీ ఆ రోజు తప్పక రావాల్సి ఉంది. క్షణాలు లెక్క పెడుతున్నాను. నిమిషాలు భారంగా అనిపిస్తున్నాయి. విప్లవోద్యమంలోకి అడుగుపెట్టాక ఇట్లా ఒంటరిగా రాత్రంతా గడపడం అలవాటే. కాకపోతే బాబు పుట్టిన రోజుల్లో కొన్ని నెలలు మాత్రం ఇలాంటి రాత్రుల్లో ఆ చంటోడితో మాట్లాడుతూ గడిపేదాన్ని. వాడు నిద్రపోతుంటే వాడి చిన్నారి చేతుల్ని నిమిరేదాన్ని. వాడు నిద్రలో నవ్వేవాడు. ఆ నవ్వు ఆ రాత్రంతా నాకు ఆనందాన్నిచ్చేది. వాణ్ణి మా అక్క ఇంట్లో ఉంచాము. అక్క ఎప్పుడన్నా కలిస్తే ఆ నవ్వు మాటే చెప్పేది. ఆ చిన్ని వేళ్ళని పొగిడేది. నాకు తర్వాత తెలిసింది అక్క ఇంటి మీద కూడా దాడి జరిగిందని, వాళ్ళిద్దరినీ ఓ 6 నెలలు జైలు పాలు చేశారని. బాబు ఇప్పుడు ఎక్కడ ఉండేది నాకు తెలియదు. ఎక్కడో ఒకచోట వాడు ఉంటాడు. వాడు సూర్యుడిలాగే చంద్రుడిలాగే నేరస్తుడు. తొలికోడి కూసింది. ఆకుల మీద మంచు కురుస్తున్న శబ్దం వినిపిస్తూనే ఉంది. సరిగ్గా ఆ క్షణములో తలుపు మీద ఎవరో తడుతున్నారు. ఆయనైతే పేరు పెట్టి పిలుస్తాడు. పార్వతీ అని పిలవడు, పరిమళ అని పిలుస్తాడు. పార్వతీ అనే పేరుతో ఇద్దరం ఉన్నప్పుడే పిలుస్తాడు. ఇక్కడ ఏ పిలుపు లేదు. ఆయన మాత్రం కాదు. ఇంత రాత్రివేళ ఎవరై ఉంటారు? వాళ్ళు నా ఆలోచనలు ఇంకా పూర్తి కాలేదు. తలుపు విరిగి పడ్డది. పోలీసులు ఒకరు, ఇద్దరు, ముగ్గురు, దాదాపు 10 మంది.
నా రెక్కలు కట్టేశారు. నేను అరవబోయాను. నా ముఖం మీద నేను చచ్చే అంత దెబ్బ కొట్టారు. ఆ చిన్ని గదిలోని వస్తువులన్నీ పాడు చేశారు. ఉన్న పుస్తకాలు ముందేసుకుని కూర్చున్నారు. ఇలాంటి సందర్భం, సన్నివేశం నాకు కొత్తగా లేదు. ఇలాంటివి మేము తరచూ వినేవాళ్ళం. నాకు తెలిసిన పరిస్థితుల్లోనే నేను ఉన్నాను. పట్నం నుంచి ఈ ఉదయం రావాల్సిన కామ్రేడ్ క్షేమం గురించి నేను ఆలోచిస్తున్నాను. ఆ పుస్తకాల మధ్య నా భర్తకి అందించాల్సిన ఓ ఉత్తరాన్ని గురించి గాబారా పడుతున్నాను. రోధించే సన్నివేశం కాదిది, గాబారపడే సందర్భం కాదది. ఆలోచించే అవకాశం లేదు. ఏదో ఒకటి చెయ్యాలి. నా రెక్కలు కట్టేశారు కాబట్టి నా చేతులను నేను ఉపయోగించుకోలేను. కానీ నా నోటికి ఏ అడ్డూ లేదు. ఆ ఆలోచన రాగానే కొండంత బలం వచ్చింది. పెద్దగా మాట్లాడటం మొదలుపెట్టాను. ఎప్పుడూ రాని బండబూతులు తిట్టసాగాను. నేను తిట్టినప్పుడల్లా ఆ మృగాలు నా మీద విరుచుకుపడేవి. నాకంటే ఘోరంగా తిట్టేవాళ్ళు, బలంగా తన్నేవాళ్ళు. వాళ్ళు ఎంత తిడితే అంత మంచిది. వాళ్ళను నేను ఎంత రెచ్చగొడితే అంత మేలు. ఈ గొడవ బయటకు వినిపిస్తుంది. నా భర్త వచ్చినా, పట్నం కామ్రేడ్ వచ్చినా ఆ గొడవ వాళ్ళకి వినిపిస్తుంది. పరిగెత్తి పారిపోవచ్చు. అందుకే శక్తి కొద్దీ తిడుతున్నాను. అంతకన్నా బలంగా వాళ్ళు తిడుతున్నారు. కానీ వాడు ఓ ముసలి నొక్క మృత్యువు రూపంలో గోడచాటున నా భర్త కోసం ఎదురుచూస్తున్నాడు. వాణ్ణి బలమంతా కూడదీసుకుని తిట్టాను. రొప్పుతూ వాడు నా మీద పడ్డాడు. ఆ తర్వాత నాకేం తెలియదు. కానీ నేను సజీవంగానే ఉన్నాను. సముద్రం తడిచిన ఆ ఇసుక దారుల వెంట నేను, నా భర్త నడుస్తున్నాము. అప్పుడే తీసిన మా ఫోటో వెనకాల మేమిద్దరం సంతకాలు చేస్తున్నాము. నా చిన్నారి చిట్టి తండ్రి నిద్రలో నవ్వుతున్నాడు. ఎంత అద్భుతమైన నవ్వు అది! నా కాళ్లను ఎవరో బలంగా లాగుతున్నారు. ఇలా చేసేటప్పుడు చెల్లా చెదిరైన వస్తువేదో తగిలి శబ్దం చేస్తే బాగుండు. మళ్ళీ తిడుతున్నాను. నా వీపు మీద లాఠీలో ఇనప బూట్లో నాకు తెలియదు. నాకు మాత్రం ఈ విశాల భూభాగం మీద రెక్కలు ముక్కలు చేసుకుంటున్న నా చెల్లెళ్ళు ఒక్కొక్కరే గుర్తొస్తున్నారు. వాళ్ళ వంగిన నడుములు, మోకాటి బురదలో బలంగా లాక్కుంటూ యంత్రాల్లా మొక్కలు నాటుతున్న ఆ మొరటి చేతులు, చేలగట్ల మీద చెట్ల కొమ్మలకు కట్టిన గుడ్డ ఉయ్యాలల్లో పాల కోసం రోదిస్తున్న పసిపిల్లల ఏడ్పులు వింటున్నాను. నా చిన్నారి బాబులు, మీకోసం మరణాన్ని ప్రేమిస్తున్నాను అనుకుంటున్నాను. అట్టానే పదే పదే అనుకుంటున్నాను. బహుశా ఆ ఆలోచనే కావచ్చు నేను మృత్యువుని జయించేలా చేసి ఉండవచ్చు. మళ్ళీ మిమ్మల్ని కలుసుకునేలా చేసి ఉండవచ్చు.
వాళ్ళు నా పేరు పిలుస్తున్నారులాగుంది. ఇంకా రెండుసార్లు పిలిచేదాకా ఆగవచ్చు. మీకు నాకు మధ్య దూరం ఉన్నా అది దూరం కాదు. నడుమ ఇనప బూట్ల రాతి గుండెలున్నా అవి అడ్డురావు. నోరు విప్పకపోయినా నేను నా భర్త గొప్పగా ప్రేమించిన నా ప్రియమైన నా గ్రామ ప్రజలారా, నేను మీతో మాట్లాడుతున్నాను. మీ చూపులు నాతో మాట్లాడుతున్నాయి. మీ గుండెలు నా గుండెలతో లయ కలుపుతున్నాయి. రెండోసారి నా పేరు పిలుస్తున్నారు. తల్లి నుంచి బిడ్డని బలవంతంగా లాగుతున్నట్టున్నది. ఈరోజు నాకు తీర్పు చెప్పొచ్చు, చెప్పకుండా వాయిదా వేయొచ్చు, ఇసుగు పుడితే కాల్చిపారేయొచ్చు. ఏ అద్భుతం జరిగినా ఆశ్చర్యం లేదు. మీ దగ్గర సెలవు తీసుకోనివ్వండి. ఎక్కడి నుంచో వచ్చాం, ఎక్కడి నుంచి వచ్చామో మీకు తెలియదు. అయినా మీరు మమ్మల్ని ప్రేమించారు. మా కోసం చారడి బియ్యం గింజలు త్యాగం చేశారు. ఇంత గంజి మీకోసం కాకుండా మా కోసం దాశారు. మీ సింకిసాపల పక్కల మీద మాకు జాగా ఇచ్చారు. మీ పేద గుండెల్లో మా కోసం ఎంత చోటిచ్చారు. కాపలా కాశారు, కౌగిలించుకున్నారు, మౌనంగా రోదించారు. ఎంత గొప్ప మనుషులు మీరు. మిమ్మల్ని ప్రేమించటం నేరం అవుతుందా? మిమ్మల్ని ప్రేమించిన మేము నేరస్తులమవుతామా? మీకు కాస్త దూరంలో ఆ చెట్టు కింద ఇద్దరు ముసలోళ్ళు నాకేచే చూస్తున్నారు. మీకు పరిచయం లేని వ్యక్తులు వాళ్ళు. వాళ్ళిద్దరూ నన్ను కన్నవాళ్ళు. మా నాన్న జీసస్ని నమ్మాడు. బహుశా నా కోసం కన్నీటి ప్రార్థన చేసి ఉంటాడు. నా తల్లి అవే మాటలు పదే పదే అనుకుని ఉంటుంది. ఇది ఆనాటి రోమ్ రాచరికం కన్నా దుర్మార్గమైన పాలన అని వాళ్లకు తెలియదు. వాళ్ళిద్దరి పక్కనే మరో ఇద్దరు ముసలోళ్ళని మీరు చూస్తున్నారు. ఆయన నా మాధవ నాన్న, ఆమె అమ్మ. మీకు తెలీదు, మడికట్టందే వంట చేయని ఆ ముసలి తల్లి నేను మాధవని పెళ్ళాడాక నన్ను వెతుక్కుంటూ వచ్చింది. తన ఒళ్ళో నా తల పెట్టుకుని నా మాధవ ఇష్టపడ్డా నా కళ్ళల్లోకి అట్టానే చూస్తూ ఉండిపోయింది. నా బుగ్గల్ని పిచ్చిగా ముద్దెట్టుకుంది. పిచ్చి అత్తమ్మ ఎందుకో పసిపిల్లలా ఏడ్చింది. ఇప్పుడు నాకేసి అట్టాగే చూస్తుంది. ఎందుకు చెబుతున్నానంటే, మేము విప్లవోద్యమంలో అడుగుపెట్టేటప్పుడు మొదటగా మాతో ఘర్షణ పడే వ్యక్తులు వీళ్ళే. మమ్మల్ని బెదిరించారు, లాలించారు, బుజ్జగించారు. ఇంటి పట్టున ఉండేలా చేయడానికి సర్వ ప్రయత్నాలు చేశారు. వీలు పడదనుకున్నప్పుడు మా కోసం దిగులు పడ్డారు.
మమ్మల్ని గూర్చి ప్రతి రాత్రి భయంకరమైన కలలు కనేవాళ్ళు. అలవాటు పడ్డాక మా క్షేమ సమాచారం కోసం మా కామ్రేడ్స్ను కలుసుకునేవాళ్ళు. తమాషా ఏమిటంటే మేము మరణించాకే వాళ్ళు ఈ ప్రపంచానికి పరిచయం అవుతారు. మూడోసారి నా పేరు పిలిచినట్లున్నది. నా పక్కన ఇనప బూట్లు శబ్దం చేస్తున్నాయి. కోర్టు హాలులో ఖరీదు కళ్ళు నా కోసం ఎదురుచూస్తుంటాయి. ఇక వస్తాను నా ప్రియమైన నేస్తాలు, మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. నా లేత బుగ్గలకి అముదము రాసిన నా తల్లి, ఆ బుగ్గలనే ముద్దాడిన నా అత్త, నన్ను కన్న తండ్రి, కలుపుకున్న మామ, ఈ జన్మలో మీ బిడ్డలున్నారు. ఆ కళ్ళల్లో మా కళ్ళు చూడండి, ఆ నడకల్లో మా నడకలు చూడండి, ఆ నవ్వుల్లో మా నవ్వులు పంచుకోండి. జీవించటం నేరం కాదు, జీవించాలనుకోవడం పాపం కాదు. మనం జీవితాన్ని ప్రేమించాం కాబట్టి నేరస్తులమయ్యాము. దోపిడీని ద్వేషించాం కాబట్టి నేరస్తులమయ్యాం. ఇంత విలువైన నేరాన్ని బ్రతికున్నంతకాలం చేద్దాం. సెలవు. నేరస్తుడి సమాధి మీద రోజా మొక్క నాటడం మర్చిపోకండి. ఈ కథ అరుణతార ఆగస్ట్ 1988 సంచికలో ముద్రింపబడింది. కళ్యాణరావు గారి నేనేమడిగానని కథా సంకలనములో 7వ కథ. కళ్యాణరావు గారు విప్లవ రచయితల సంఘానికి అధ్యక్షుడిగా, కార్యదర్శిగా పనిచేశారు. ఈ కథ ప్రజలను ప్రేమించే మీ అందరికీ నచ్చుతుంది. ప్రపంచవ్యాప్తంగా మానవ హననం జరుగుతున్న ఈ కాలంలో ప్రతి ఒక్కరూ వినాల్సిన కథ. కార్మికులను, కర్షకులను, మహిళలను, పిల్లలను, పువ్వులను ప్రేమించే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మిత్రులారా, కథ వింటున్నప్పుడే లైక్ కొట్టండి. పూర్తిగా విన్న తర్వాత కామెంట్ పెట్టిన తర్వాత మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మంచి కథతో రేపు కలుస్తాను. అప్పటి వరకు సెలవా మరి.